Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గోధుమ పిండితో ఆనియన్ samosa ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మీకు స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎప్పుడన్నా మేము చిన్నగా ఉన్నప్పుడు సినిమాలకు వెళ్ళినట్టయితే అప్పుడు ఇలా ఆనియన్ samosa ని తీసుకొని తినేవాళ్ళం. ఎందుకంటే ఆ టేస్ట్ అనేది మేము అంతగా ప్రతి ఒక్కరు చాలామంది అడిక్ట్ అయింటారు, అంత బాగుంటాయి onion samosa. సో సేమ్ అలాగే ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో ముందుగా అయితే గోధుమ పిండిని తీసుకొని మెత్తగా చపాతీకి పిసికినట్టు మెత్తగా పిసుక్కోవాలండి. మనకు మైదా పిండి కంటే గోధుమ పిండితో మనం samosa ని ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి మంచిది కాబట్టి నేను గోధుమ పిండితో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మీరు దీని ప్లేస్లో మైదా పిండి కూడా వాడచ్చు. ఇలా మొత్తం బాగా పిసుకున్న తర్వాత ఇలా ఉంటలు చేసుకొని బాగా ఒక్కొక్కటిగా అన్నీ రుద్దేసుకోవాలండి. పలుచగా అన్నీ రుద్దేసుకోవాలి. చూసారుగా, ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినీ రుద్దేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా మనము పరిచే ముందు పౌడర్ వేసుకుంటూ, అంటే గోధుమ పిండి చల్లుకుంటూ ఒకదాని మీద ఒకటి వేసుకొని ఇలా మొత్తం అన్నీ ఒకలాగా రుద్దేసుకొని అన్నిటినీ ఒకేసారి మనం పెనంలో వేసి ఇలా పైన కింద మొత్తం కాల్చుకోవాలి. మీరు ఇవి పెట్టేటప్పుడు ఒకదాని మీద ఒకటి పరిచేటప్పుడు పౌడర్ వేయకపోతే అతుక్కుపోతాయండి. మీరు పౌడర్ చల్లుకుంటూ వీటిని ఒకదాని మీద ఒకటి వేసుకుంటే బాగా మనము షీట్స్ చేసేటప్పుడు పలుచగా వచ్చేస్తాయి, లేదంటే అతుక్కుపోతాయండి. చూడండి, ఇలా పైన కింద కాల్చుకున్న తర్వాత చాకు తీసుకొని దీన్ని స్క్వేర్గా మనం కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ మొత్తం నీట్గా తీసేసుకొని స్క్వేర్గా కట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా సేమ్ ఇలా స్క్వేర్గా కట్ చేసుకొని దీన్ని మళ్ళీ మిడిల్లో 2 పార్ట్స్గా చేసుకోవాలండి. చూడండి, ఇలా 2 పార్ట్స్గా చేసేసుకొని ఇప్పుడు పలుచగా ఉన్న పొరల్ని ఇలా ఒక్కొక్కటిగా తీసేయాలండి. మీరు లోపల పౌడర్ వేసి ఒక్కొక్క షీట్కి అప్పుడు నేను చెప్పినట్టుగా పౌడర్ వేస్తే మనకి ఈజీగా ఊడిపోతాయండి. చూడండి, ఇలా ఊడిపోయిన ఈ రేకుల్ని జస్ట్ మనం చుట్టుకొని ఈ మసాలా పెట్టుకోవడమే. దీనికోసం ఆనియన్ కట్ చేసుకున్నాను, అలాగే ఒక పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. దీన్ని బాగా ఇలా కలిపేసుకొని ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూసారుగా, ఇది మొత్తం మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు samosa ని ప్రిపేర్ చేసుకోవడమే. మీరు ఆనియన్ని ఒక హాఫ్ కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినట్టయితే అందులో ఉన్న వాటర్ ఎంత డ్రైన్ అయిపోతుందండి. సో నేను కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు మనం samosa లు చేసుకోవడానికి, డీప్ ఫ్రై చేసుకోవడానికి పాన్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు samosa లను అనేది వేసుకోవాలి. చూడండి, నేను చుట్టినట్టు ఇది మనం ఇలా చుట్టుకొని ఇందులో ఆనియన్ మసాలా అనేది ఇందులో పెట్టుకొని మొత్తం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకునేటప్పుడు నేను దీనికి కూడా గోధుమ పిండిని ఇలా పల్చగా వాటర్లో కలుపుకొని బాగా దీన్ని స్టిక్ చేయడానికి నేను ఇది వాడుతున్నాను అనమాట. జస్ట్ ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసి samosa లను అనేది ఫ్రై చేసేయాలి. చాలా ఈజీ అండి. ఏమంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి, లేదంటే మాడిపోతాయండి. ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేయాలి, ఎందుకంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఈ ఎడ్జెస్ మిగిలి ఉంటాయి కదా, వాటితో మనం ఇలా చిప్స్ లాగా ఇలా చేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మీరు ఈ గోధుమ పిండి onion samosa అనేది చేసుకోవచ్చు. ఫైనల్గా మనం పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు samosa షీట్స్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కటిగా అన్నా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే. లేదనుకుంటే మీకు కాన్ఫిడెన్స్ ఉంటే మీరు జస్ట్ పౌడర్ చల్లుకొని మొత్తం అన్నిటినీ చపాతీలను అన్నిటినీ ఒకే దానిపైన వేసుకొని ఫ్రై చేసుకొని కట్ చేసుకోవచ్చు. సో మీరు ఎలా చేసినా నేను చెప్పిన టిప్స్తో పాటిస్తూ చేస్తే samosa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈవినింగ్ టైంలో ఈ samosa చేస్తున్నట్టయితే టీ అనేది బెస్ట్ కాంబినేషన్ ఫ్రెండ్స్. సో టీతో ఈ samosa తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.